నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. chandrababu naidu గారు జగన్ను ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఏమి అది పరిస్థితి అంటే, chandrababu naidu గారు మాట్లాడడంలో నిజాలు ఉన్నాయా లేదా అబద్ధాలా, మీరు కామెంట్ రూపంలో పెట్టండి. chandrababu naidu గారు జగన్తో జగన్ గురించి ఏం మాట్లాడుతున్నారు విషయాలు కూడా తెలుసుకున్నాం. ఏమంటున్నారంటే, జగన్తో జాగ్రత్త అని తన పార్లమెంటరీ సమావే ఎంపీలతో chandrababu naidu గారు మాట్లాడుతున్నారు. ఏమని? జగన్తో జాగ్రత్త, ఆరితేరిన నేరగాడు. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే, సొంత బాబాయిని గొడ్డలతో చంపి సానుభూతి కోసం మన మీద నిందేస్తే మనం అధికారంలో ఉండి కూడా దాన్ని కనిపెట్టలేకపోయాము. చూడండి, అది గుండెపోటులో చిత్రీకరించడంలో జగన్ సక్సెస్ అయ్యాడు. అప్పుడు మనమే అధికారంలో ఉన్నాం, కానీ నిజాన్ని నిగ్గు తేల్చడంలో పూర్తిగా విఫలమయ్యాం. మీరు ఆలోచించండి. ఏమో chandrababu naidu గారు చెప్పేది, సొంత బాబాయిని తను గొడ్డలతో నరికేసి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడంలో జగన్ సక్సెస్ అయ్యారు. సానుభూతి ఓట్లతో అధికారంలోకి వచ్చాడు. అప్పుడు మనం అధికారంలో ఉన్నా కానీ నిజాన్ని నిగ్గు తేల్చడంలో పూర్తిగా విఫలమయ్యాము. అతని మాటలు మనం కూడా నమ్మాము. నిజంగా గుండెపోటుతో చనిపోయారనే మనం నమ్మాము. కానీ ప్రజలు అది సానుభూతిగా చూసి అతను అధికారంలోకి రావడానికి అది ఉపయోగపడింది. అంటే సొంత బాబాయిని చంపిన దాంట్లో కూడా సక్సెస్ అయికున్నారు, సానుభూతితో అధికారంలోకి వచ్చాడు అని chandrababu naidu గారు చెప్తున్నారు. ఇంకోటి ఏమంటున్నాడంటే, రెంటపాళ్యం రెంటపాళ్య పర్యటనలో పల్నాడు పల్నాడు రెంటపాళ్య పర్యటనలో జగన్ కారు కింద తన కార్యకర్త సింగయ్య చనిపోతే, చనిపోయిన రెండు దినాల తర్వాత సామాజిక మాధ్యమాల్లో వస్తే కానీ తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాము. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆర్థిక ఎంత పరిస్థితితో చూడండి, అతను ఎంత నేరగాడు అనేది మనకు చూడండి. ఆరితేరిన నేరగాడు మన జగన్మోహన్ రెడ్డి అని chandrababu naidu గారు చెప్తున్నారు. ఇంకొకటి కూడా ఇంకా ఏం చెప్తున్నారంటే, మామిడి పొగాకు రైతుల ప పరామర్శ పేరుతో జగన్ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. చూడండి, మరోవైపు వైసీపీ నేతలు చేసే నేరాలు అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మనము వెనుకబడుతున్నాము అని అంటున్నారు. ఇప్పుడు మామిడికాయలు పర్యటనకి వెళ్ళి చిత్తూరు బంగారపాలెంలో ఎలా చేశారు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే, తన సొంత కార్యకర్తల మామిడికాయలు బండ్లు ట్రాక్టర్లను తీసుకొచ్చి అతను పోయేదారిలో పోపించుకొని, ఇది ప్రభుత్వము గిట్టుబాటు ధర రాక మామిడికాయలు రైతులు స్వచ్ఛందంగా రోడ్ల మీద పోస్తున్నారని చెప్పి దాన్ని నమ్మించే నమ్మించడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. దీన్ని బట్టి చూస్తే అతను ఆరితేరిన నేరగాడు జమన జగన్మోహన్ రెడ్డి గారు. అతనితో జాగ్రత్తగా ఉండండి, అతను చేసే తప్పులను ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. అలాగే తెనాలిలో పొగాకు పేరుతో ఒక పొగాకు సేవించి ప్రజలను ఇబ్బంది పెట్టే పొగాకు గ్యాంగుతో పేరు చెప్పుకొని వాళ్ళను కూడా ఓదార్చడం, పరామర్శించడం జగన్ యొక్క ఆరితేరిన నేరగాడుకు నిదర్శనము. ఇంకా ఏం చేస్తున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, మీరు జగన్తో జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకు చెప్తున్నారంటే జగన్ నేర నేర నేరసత్వాన్ని అంచనా వేయడంలో మనకు ఎప్పటికప్పుడు వెనుకబడిపోతున్నాము. వైసీపీ నేతల అధికారం కోసం ఎంతకైనా ఎటువంటి చర్యలకైనా తెగిస్తారనడానికి ఇటీవల రెండు రెంటపాలె పర్యటనలో జరిగిన సింగయ్య మృతే నిదర్శనము. తన సొంత కారు కింద పార్టీ కార్యకర్త పడిపోయే స్థితిలో ఉంటే మానవత్వం లేకుండా జగన్ ప్రవర్తించిన తీరు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. చూడండి, జగన్ కారు డ్రైవరు ప్రభుత్వ ఉద్యోగి ఆయన, అతను కూడా ఉండి కూడా ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు. అలా తీసుకురాకుండా చేయడంలో జగన్ ఆయన అనుచరులు విజయం సాధించారు. చూడండి, ఒక ప్రభుత్వ ఉద్యోగిని జగన్మోహన్ రెడ్డి గారు కార్ డ్రైవర్గా పెట్టుకొని ఉంటే ఎవరూ దాన్ని గమనించలేదు. చూడు, ఆయన అనుచరులు కూడా విజయం సాధించారని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. జగన్లో ఉన్న మా నేరత్వాన్ని అంచనా వేయడంలో మనం ఎప్పటికప్పుడు విఫలమవుతున్నామో అనేది కూడా చెప్తున్నాడు. రెంటపాలె పర్యటన జరిగిన రెండు మూడు రోజుల తర్వాత జగన్ కారు కింద పడి సింగయ్య మృతి చెందడాన్ని వీడియో సామాజిక మార్గ మాధ్యమాల్లో వస్తే తెలుసుకొని తెలుసుకోని పరిస్థితుల్లో మనం ఉన్నాము. చూడండి, జగన్ కారు కింద పడి తన భర్త చనిపోయాడని సింగయ్య భార్య ఫిర్యాదు చేస్తే ఆ కేసులో నిందితుడిగా ఉన్న ఆ కేసులో చూడండి నిందితుడిగా ఉన్న సింగ్ జగ జగన్ సింగయ్య కుటుంబాన్ని తన ఇంటికి పిలిపించుకొని లోకేష్ కోటి రూపాయలు ఇస్తానని ఆశ చూపారంటూ ఆమెతో తప్పుడు ఆరోపణలు చేయించారు. చూడండి, సింగయ్య తన కారు కింద చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలుచుకొని డబ్బులు ఇచ్చి లోకేష్ కోటి రూపాయలు ఇస్తానని ఆశ చూపారని ఆయనతో తప్పుడు ఆరోపణలు కూడా చేపించారు. అట్లే వైఎస్ వివేకానందరెడ్డి హత్య విషయంలోనూ జగన్ క్రిమినల్ ఆలోచనలు ఏ స్థాయిలో ఉంటాయో చూశాము. సొంత బాబాయిని గొడ్డలతో నరికి దాన్ని గుండెపోటు చిత్రీకరించడంలో సక్సెస్ అయ్యారు. అప్పుడు మనం అధికారంలో ఉన్నాము, కానీ నిజాన్ని నిగ్గు తేల్చడంలో పూర్తిగా విఫలమయ్యాము. ఇలాంటి నేరగాళ్ళు ప్రజాధనాన్ని కూడా ఎంత పకడ్బందీగా స్వాహా చేస్తారనే దానికి మద్యం స్కాము మంచి ఉదాహరణ. చూడండి, ఈ మద్యం స్కామ్లో చూడండి జనాల సొమ్మును ఎలా దోసేశారో అనేది మనకు కూడా మంచి ఉదాహరణ. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మద్యం స్కామ్లో స్వాహా జరిగింది అనేది బయటపడుతుంది. దీన్నే చంద్రబాబు నాయుడు గారు చేశారండి. నేరగాళ్ళు ప్రజాధనాన్ని కూడా ఎంత పకడ్బందీగా స్వాహా చేస్తారనే దానికి మద్యం స్కాము మంచి ఉదాహరణ అన్నారు. మామిడి పొగాకు రైతుల ఇంకా ఏమన్నారంటే ఆయన ఇంకా ఏమన్నారంటే మా మా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ మామిడి రైతులకు న్యాయం మీ బాధ్యతే, రాజకీయ పరిమాణాలు ఎప్పటికప్పుడు దృష్టి పెట్టండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఈ ఇంకా ఇంకా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితులపై కూడా మాట్లాడినారు. సీఎం రేవంత్ నాకు తెలంగాణ ముఖ్యమంటే నేను మటుకు తెలుగు రాష్ట్రాలు ముఖ్యమని చెప్పాను. అలాగే రెండు రాష్ట్రాలు నాకు సమానమని కూడా చెప్పారు. ఇంకా దీన్ని బట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సామాన్యంగా నమ్మలేవండి. జగన్తో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జగన్తో జాగ్రత్త, ఎందుకంటే ఆయన ఆరితేరిన నేరగాడు. తన సొంత బాబాయిని గొడ్డ చంపేసి గుండెపోటుగా చిత్రీకరించారు చూడండి. అలాగే పల్నాడు పర్యటనలో సింగయ్య అనే కార్యకర్త తన కారు కింద పడి చనిపోతే దాన్ని మధ్య సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత మనం తెలుసుకోగలిగాం. కానీ అతను ఎంత ఆరితేరిన నేరగాడు, మద్యం స్కామ్లో ప్రజల సొమ్మును ఎలా దోసుకున్నారనేది కూడా మనకు తెలుస్తుంది. అట్లాగే పొగాకు రైతుల పేరుతో ఎలా రాజకీయం చేస్తున్నాడో మీరే చూడండి. గంజాయి బ్యాచ్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి గంజాయి నేరగాళ్లను ఎలా వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళారో చూడండి. ఇలాంటి సంఘటనలు చేస్తున్న వైసీపీ కార్యకర్తలు కానీ జగన్ కానీ ఆరితేరిన నేరగాడు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.